హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
Darsi నగర పంచాయతీలోని పదవ వార్డులో పర్యటించిన చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య వార్డులోని పారిశుద్ధ్య పనులను పరిశీలించి ఎప్పటికప్పుడు తీసివేసి వీధులను శుభ్రంగా ఉంచాలని పారిశుద్ధ్య కార్మికులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిఈ రహీం, ఏఈ శ్రీనివాస్, కౌన్సిలర్లు దత్తాత్రేయ, దినకర్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
డెప్త్ ఎంత లోతు ఉంటుంది సీనా?
రెండు మూడు అడుగులు ఉంటుంది. అంతే, మూడు అడుగులు ఉంటుంది. అవును సార్, మనకి యానాదులతో పని లేదు.